హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ Anu Ravila. ఈరోజైతే చికెన్ పులుసు చూపిస్తాండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని దాంట్లో రెండు లవంగాలు, రెండు యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని ఆ తర్వాత వేగినాక ఉల్లిపాయలు వేసుకోండి. మంచిగా రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఆ తర్వాత మంచిగా పసుపు అయితే వేసుకోండి, టమాటాలు వేసుకోండి. ఇది మంచిగా కొంచెం మంచిగా వేగినాక ఆ తర్వాత చికెన్ వేసుకోండి. ఇంకా చికెన్ని మంచిగా కలిపి పచ్చివాసన నీసు వాసన పోయే వరకు మంచిగా దీంట్లోనే కొంచెం ఫ్రై చేయండి. చికెన్ అనేది ఈ తాలింపులోనే సగం వరకు ఫ్రై అవ్వాలండి, అప్పుడే చికెన్ బాగుంటుంది అనమాట. ఆ తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం నీరు వస్తుంది అనమాట, ముక్క తొందరగా ఉడుకుద్ది. ఇట్లా మంచిగా తర్వాత అల్లం అనేది వేసుకోండి. అల్లం వేసుకున్నాక మంచిగా కలుపుకోండి. పచ్చివాసన పోయినాకనే అల్లం అనేది వేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర కూడా కొంచెం తాలింపులు వేసుకుర్రంటే మొత్తం కలిపి మూత ఒకసారి పెట్టుకొని మళ్ళీ మధ్యలో తీయండి. ఇప్పుడు కొంచెం కారం అనేది వేసుకోండి రుచికి సరిపడా. నేనైతే చిన్న స్పూన్లు అయితే ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకున్నాండి. మంచిగా ఉంటుందన్నమాట. కారం అనేది మనకు వచ్చేసి ఎక్కువగా ఉంటేనే కర్రీ అనేది బాగుంటుంది, నీసు వాసన రాదు, మంచిగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత దీన్ని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మంట తగ్గించి పెట్టి కారం వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఒకసారి మూత తీసేసి ఇంకా ఐదు నిమిషాలు అయితే అయిపోయిందనమాట. దీంట్లో మంచిగా సరిపడా వాటర్ అనేది పోసుకోండి. నీళ్ళు కూడా ఎక్కువ పోసుకోవద్దు, మనకు ముక్కలు అనేది ఉడికేంత వరకు పోసుకోండి. మరి ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే కూర అంత టేస్ట్ ఉండదండి. మనం ఎక్కువ చికెన్ తెచ్చుకుంటే ఎక్కువ నీళ్ళు పోయాలన్నమాట. ఇది వచ్చి తక్కువ కాబట్టి నేను సరిపడ అనేది పోసేసిన. ఇంకా దీన్ని వచ్చి మూత పెట్టుకోండి. మంట కొంచెం తగ్గించి పెట్టుకొని మంచిగా ఉడుకుతూ ఉండాలండి. ఉడికేటప్పుడు మధ్యలో కలపండి, ఎందుకంటే ఒక ముక్క ఉడుకుద్ది, ఒక ముక్క ఉడకదు. ఇట్లా కలుపుతూ ఉంటే మనకు మంచిగా ముక్కలన్నీ ఒకే మాదిరిగా ఉడుకుతాయి అన్నమాట. మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా కూర అనేది కొంచెం బాగా మగ్గాలన్నమాట, చిక్కగా రావాలి, ముక్క మంచిగా ఉడకాలన్నమాట. ఇంకా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. ఇంకా మధ్యలో ఇప్పుడు తీసాను చూడండి, ఇలా అయితే కూర అనేది మంచిగా దగ్గరికి చిక్కబడాలన్నమాట. ఇప్పుడు అంత ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి, మంచిగా కుదిరిందనమాట కూర అనేది. ఇప్పుడు మసాలా అనేది వేసుకోవాలి మంచిగా. కూర చూసారు ఎంత బాగుందో చూడ్డానికి, అంత మంచిగా ఉడికింది. ఆ తర్వాత మసాలా వేసుకోవాలి. ఇంట్లో తయారు చేసిన మసాలా అయితేనే బాగుంటుంది షాపుల్లో మసాలాల కంటే. దీన్ని మంచిగా కలుపుకోండి. ఇంకా ఆ తర్వాత మంచిగా కొత్తిమీర పైనుంచి వేసుకున్నామంటే కూర అనేది రెడీ అయిపోయినట్టే. సూపర్గా టేస్టీగా ఉంటుంది చికెన్ కూర, చాలా ఈజీగా ఉంటుందండి, ఎవరైనా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకసారి ఇట్లనైతే ట్రై చేయండి, కూర అయితే మంచి రుచిగా ఉంటుంది అనమాట. మీకు నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ఇంకా మరికొన్ని వంటలు ఖచ్చితంగా నేను పెడతాండి.